ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఎవరికైనా డబ్బును ఇప్పించాము, ఆ డబ్బు తీసుకోవటానికి చాలా ఇబ్బంది పెడుతున్నారు, మనల్ని చాలా బాధ పెడుతున్నారు. ఈ ఒక్క మాట 21 సార్లు చెప్పుకుంటే చాలు, మీకు మనీ అనేది వస్తుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ధన్ ధాయ్ ధమ్, ధన్ దాయ్ ధమ్. అప్పుల బాధలు తీరటం, మీకు రావాల్సిన డబ్బు మీకు చేరటం, మనీ గ్రోత్ అవుతుంది. రెండోది, మీరు కోరుకున్న పొజిషన్ మీరు చేరుకోవాలన్నప్పుడు మీరు ప్రతిరోజు 21 సార్లు ఈ మాట చెప్పుకుని మీ పనులు యథావిధిగా చేసుకోవచ్చు. Star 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 star. మూడోది, నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవటానికి ఈ ఒక్క మాట చెప్పండి. వర్క్ చేసే వాళ్ళు కానీ, లేడీస్ కానీ, జెంట్స్ కానీ ఎవరైనా చెప్పవచ్చు. కదీశ్వరాయ్ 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 అని 21 సార్లు.